Hello, happy morning, welcome to Seethu వంటలు. శ్రావణ మాసం వచ్చేసింది. ప్రతి శుక్రవారం అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం అయితే వండి పెడుతూ ఉంటాం కదండి. సో అది హెల్దీగా ఉండేలా చూసుకో కాబట్టి బెల్లం కేసరిని అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు చక్కగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పుడు బెల్లం అయితే వేసుకోవాలి. దాంట్లో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇది twenty minutes లో టు హై ఫ్లేమ్ లో పెట్టుకొని చక్కగా మరికోవాలి. అప్పుడు బెల్లం సిరప్ అనేది తయారవుతుంది. నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె తీసుకొని దానిలో నాలుగు స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకు నెయ్యి ఇంట్లో చేసుకుంది ఫ్రిడ్జ్ లో పెట్టాను కాబట్టి గడ్డ కట్టింది. తర్వాత వచ్చి ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని ఈవెన్ గా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే పాన్ లో రెండు స్పూన్ల శనగపిండిని అయితే వేసుకొని లైట్ గా వేయించుకోవాలి. జస్ట్ టూ త్రీ మినిట్స్ మాత్రమే వేయించుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. నెక్స్ట్ మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రవ్వనైతే తీసుకొని సేమ్ దాంట్లోనే వేయించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఓపికగా లో ఫ్లేమ్ లో వేయించుకుంటే కమ్మగా ఉంటుంది ప్రసాదం. నెక్స్ట్ బెల్లం సిరప్ అయితే బాగా మరుగుతూ రెడీ అయిపోయింది. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి, లేదంటే బయట పడుతుంది మొత్తం. జాగ్రత్తగా వేసుకోవాలి. నెక్స్ట్ నాలుగు ఇలాచి దంచి పొడి చేసుకొని చక్కగా వేసుకుంటే చాలా టేస్ట్ అనేది, సువాసన అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ మరొక నాలుగు స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల రుచి బాగా బాగుంటుంది. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్ని ఈవెన్ గా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అంతే. ఇక ఫుడ్ కలర్ అంటే నేను వేయలేదండి, మీరు ఆప్షనల్ వేయాలనుకుంటే వేసుకోవచ్చు. Is done. ఈ ప్రసాదం healthy and tasty. Thank you for watching. Please like and subscribe.